నాకు తర్వాత తెలిసింది. ఇప్పుడు నేనేం చేస్తా అంటే పోలీసు పెట్టించుడే కాదు, అసలు ఈ మూడు మూడు రోజులు ఎందుకు ఇక్కడ వెయిటింగ్ అవుతుంది అనేది నాకు కరెక్ట్ తెలియాలా.
అది ఆల్రెడీ మాది రోడ్ అయింది సార్, స్టార్ట్ అయింది అన్నీ
చెప్పి పండబెట్టింది 6 రోజులు మిమ్మల్ని పండబెడతా అంటే పండబెట్టింది.
ఇప్పుడు మీ ఏ విలేజ్ రావాలో ఏ రోజు అనేది మీకు ఏమైనా షెడ్యూల్ ఉంది కదా, దాని ప్రకారంగా వస్తున్నారా?
మాది వెళ్ళిపోతుండే మాది.
ఇష్టం కూడా వచ్చేస్తున్నారా?
దాని ప్రకారం సార్ మాకు 9 ఇచ్చిండు,
దాని ప్రకారంగా వచ్చిన వాళ్ళు
మీకు 9 ఇచ్చింది.
9 ఇచ్చిన 9 నాడు బోల్ రాలేదు. మరి 10
అరైవల్స్ ఎట్లా వస్తున్నాయంటే మీరు ఫిక్స్ చేసిన షెడ్యూల్ ప్రకారంగా వస్తూనే అన్నట్టు. ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు.
చిండు వెనకకు రా, నీకు వైడ్ ఎక్కువ ఉంటారు. అదే
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత
రోహిత్ కొంచెం జరుపులో.
రైతులు పండించిన పంటలకు రక్షణ కరువైంది. అన్నం పెట్టే రైతన్నకే సున్నం పెట్టేటటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చింది. ఎంత దారుణం అంటే ఆదిలాబాద్ మార్కెట్లో, ఆదిలాబాద్ జిల్లాలో కూడా అయితే జొన్నల కొనుగోలు జరుగుతూ ఉంది. ఇవాళ 1,15,000 ఎకరాలలో రైతులు జొన్న పంట పండిస్తూ ఉన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు
రోహిత్ కిందికి పెట్టు, టీవీ లోగోలు కొంచెం.
సర్వే జరిపింది.
రోహిత్ లోగోలు డౌన్ చేయ కొంచెం.
అసలు జరిగిన విషయం ఏంటంటే నిన్న ఆదిలాబాద్లో పోయిన రాత్రి దిలీప్ రెడ్డి, సర్సన్ దిలీప్ రెడ్డి, రాంపూర్ పునగంటి నారాయణ, బరంపూర్ విలేజ్ కొట్టవేరి నారాయణ, సర్సన్ దీపక్ రెడ్డి, దిలీప్ రెడ్డి, వీరిద్దరు రైతులు పంట తీసుకొని వచ్చిండ్రు జొన్న పంట అమ్మటానికి. ఇక్కడ జరిగింది ఏంటంటే పంట తెచ్చిన తర్వాత కూడా 2-3 రోజులు మార్కెట్లోనే బండికి వెయిటింగ్ ఛార్జు, మనుషులు వండుకొని ఉండడం, మాయిశ్చర్ పేరుతోటి జొన్న పంట కూడా మాయిశ్చర్ ఉందని చెప్పి 3 రోజులు 4-5 రోజులు రైతులు ఇక్కడనే ఆదిలాబాద్ మార్కెట్ కమిటీలో, అక్కడ జైనథ్ కానీ మిగతా అన్ని మార్కెట్ కమిటీలకు ఈ రకం జరుగుతుంది. నిన్న పాపం దొంగలు వచ్చి, గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి పంటని దొంగతనం చేసుకోపోతామని వస్తే వాళ్ళు ఇక్కడ మరి దిలీప్ రెడ్డి, నారాయణ ఇద్దరు పాపం వాళ్ళ పంట దగ్గర పండుకున్నారు. జొన్లు తీసుకొని పోతుంటే అడ్డమైతే ఇద్దరిని రాళ్లతోటి కొట్టి నెత్తులు బల కొట్టించి ఈ రకంగా గాయాలు చేసి. అందుకొరకే నేను అన్నది, రైతులకు రక్షణ దిక్కు లేదు, పంటలకు రక్షణ దిక్కు లేదు రాష్ట్రం. అందుకొరకే ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ కమిటీ అధికారులకు కూడా నేను చెప్తున్నా, ఇలా జిల్లా కలెక్టర్ గారికి కలుస్తాం, జిల్లా ఎస్పీ గారికి కలుస్తాం. ఈ రకంగా మార్కెట్లో పంటలు కొనలేక మాయిశ్చర్ పేరుతోటి 3-4 రోజులు పెండింగ్లో పెడుతుంటే కనీసం వాళ్ళ పంటల్ని ఇక్కడ కాపాడుకోవటానికి కూడా రక్షణ లేకుండా మరి ఇలా గతంలో పోలీసు, రెవెన్యూ, మార్కెటింగ్, అగ్రికల్చర్ అందరూ కలిసి మీటింగ్ పెట్టుకొని ఈ రోజు నుంచి పర్చేజ్ చేస్తాం, ఇక్కడ అందరి డ్యూటీలు అని చెప్పింది. కానీ పోలీసులు లేరు, మార్కెట్ కమిటీ వాళ్ళు లేరు, ఎవరు అందుబాటులో లేక పాపం ఆ రకంగా ఇద్దరు గాయాలు పడ్డరు. వాళ్లకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి రక్షణ ఉండాలా. ఇక్కడ పోలీసులు ఖచ్చితంగా పెడతాం, ఎస్పీ కలుస్తాం, కలెక్టర్ కలుస్తాం, 100% కూడా. కానీ ఒకటే నేను ప్రభుత్వానికి కూడా రిమైండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, గతంలో సీసీఐ ద్వారా కూడా కాటను మాయిశ్చర్ పేరుతో ఇదే రకంగా దగా జరిగితే ప్రతిపక్ష పార్టీలందరం కలిసి మరి ఈ రకంగా కొనవలసని చెప్పినాం. ఇవాళ కలెక్టర్ గారు కలుస్తాం, మాయిశ్చర్ ఏదో మరి పంట పండింది తీసుకొని వస్తున్నప్పుడు రైతులు మరి ఆ గ్రామాలకే పంపండి, పంచాయత్ సెక్రటరీలకు ఇస్తారా, ఏఈఓలకు ఇస్తారా, ఊరికి ఒక మీటర్ ఇచ్చి అక్కడనే రైతుల దగ్గర టెస్ట్ చేయించుకున్నాకనే మార్కెట్ కమిటీకి పంట తెప్పియండి. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మాయిశ్చర్ పేరుతోటి మరి ఆ రైతులు ఈ విధంగా దగా చేయడం, మోసం చేయడం. ఇంకోటి ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతున్నది ఏంటంటే మహారాష్ట్ర నుంచి బినామీల పేర్లతోటి కూడా మరి మేము పేపర్లలో, పత్రికల్లో, టీవీలో చూస్తున్నాం. నిన్నగాక మొన్న తాంసీలో ఒక 120 కుంటలు కూడా సీజ్ చేసింది కూడా పత్రికలు చదివినాం. కాబట్టి ఈ రకంగా ఇంత సక్రమంగా సర్వే జరిపి వ్యవసాయ శాఖ వాళ్ళు మరి లిస్ట్ ఇచ్చిన తర్వాత కూడా షెడ్యూల్ ప్రకారంగా గ్రామస్తులు రాకపోవడం, కొందరు ట్రేడర్లు వచ్చి మరి కొంత ఆఫీసర్లతోటి కొంత పైరవీలు చేసుకొని అప్పటిదప్పుడు వెళ్ళిపోతున్నారని చెప్పి కూడా మా రైతులందరూ కూడా రైతు సోదరులు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. దీని మీద కూడా పకడ్బందీగా యాక్షన్ తీసుకోమని చెప్పి కలెక్టర్ గారు చెప్తాం. ఏ జిల్లా రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మేమందరం ఉన్నాం. మేము ఇవాళ నాతో పాటు ఇప్పుడు లంక రాఘవులు గారు కూడా వచ్చారు. మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కూడా, మా పట్టణాధ్యక్షుడు అజయ్ గాని, మా ప్రహ్లాద్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, రాజు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, మేమందరం కూడా రోజు ఒక డ్యూటీ వేసుకుంటాం. మేము కూడా రాత్రి ఇక్కడ కూడా మీతోటి వస్తాం. రాత్రి మీకు ప్రతిరోజు కూడా మేము ఒక టీం వర్క్ చేసుకొని ఒక్కొక్క టీం కూడా మీకు వచ్చి మేము అండగా ఉంటాం. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, మేము ఉంటాం. దొంగ మాలు కూడా రాకుండా ప్రతిరోజు మరి మార్కెట్ కమిటీలో మా నిగ్రహాన్ని కూడా మేము కూడా ఒక ఇద్దరు ముగ్గురు మా మనుషుల్ని కౌంటర్గా పెడతాం. అన్యాయం జరగకుండా ప్రతి రైతుకు ఏదైతే మాయిశ్చర్ పేరుతోటి మోసం జరుగుతుందో, మరి మహారాష్ట్ర నుంచి వస్తున్నాయో, ఇవన్నిటి కూడా అరికట్టడానికి ఇలా బీఆర్ఎస్ పార్టీతో పాటు మరి లంక రాఘవులు గారు కానీ మిగతా మేమందరం కూడా ఏ పార్టీ వచ్చినా రైతులందరూ, రైతులకు పార్టీ లేవు, రైతులకు ఏం కులం లేదు, మతం లేదు. కాబట్టి మేమందరం కలిసి కూడా మరి ఖచ్చితంగా మీకు మద్దతు ఉంటాం. మీరు ఏం భయపడకండి. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి పోయిన తర్వాత కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కలుస్తాం. కలిసి ఖచ్చితంగా రేపు రాబోయేటటువంటి రోజుల్లో ఎప్పటిదాకైతే ఎన్నైతే అవకతవకలు జరిగినాయో అవన్నీ జరగకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి తప్పకుండా మేమందరం మీకు సపోర్ట్గా ఉంటాం. అట్లనే మా రాఘవులన్న గారు కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా వారు మేమందరం కలిసి మీకు రక్షణ ఉంటాం, అండగా ఉంటాం. తప్పు చేస్తే తప్పు చేసినటువంటి ఎవరినైనా కూడా, ఎంతటి వారినైనా కూడా చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి.